నమస్తే, నేను ప్రవీణ్ కుమార్. ప్రస్తుతం మనతో పాటు కుర్మ సంఘం నారాయణఖేడ్ డివిజన్ ఉపాధ్యక్షులు, BRS నాయకులు, BRS అభిమాని మల్గొండ గారు ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే మల్గొండ గారు.
నమస్తే Praveen, good morning.
Good morning. BRS party అన్న, మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు అన్న ఒక అభిమానం చూపిస్తూ వాట్సాప్ గ్రూపులు కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు యాక్టివ్గా ఉంటారు.
ఎస్,
ఆయన ఎవరైనా విమర్శిస్తే కానీ, లేదంటే కౌంటర్లు ఇస్తే కానీ ఆయన కంటే ముందు మీరే ఇస్తారు.
అవును.
ఎందుకు అంత అభిమానం ఎందుకు ఆయన?
అంటే భూపాల్ రెడ్డి ఏంటంటే స్ట్రేట్ ఫార్వర్డ్ మనిషి, స్టేట్ టు స్టేట్ ఉన్నది ఉన్నట్లు చెప్తాడు. కొందరికి అబద్ధాలు చెప్తే నా రాజకీయంలో మంచిగా ఉంటుంది అనేమో వాళ్ళు నమ్ముతారు. అట్లా కాదు భూపాల్ రెడ్డి, ఉన్నది ఉన్నది ఆయన కడుపులో పేగులు ఎట్లా కుల్ల కుల్ల చేసి పెట్టినట్లు పెడతాడు మాట, అంత స్పష్టంగా చెప్తాడు. ఎందుకంటే ఆయన స్టేట్ చెప్పినప్పుడు మనం ఎందుకు స్వేచ్ఛగా పనిచేయలేము?
ఆయన మీద ఏ సందర్భంలో మీకు అభిమానం పుట్టుకొచ్చింది ఆయన మీద? అంటే పార్టీ అధికారంలో ఉన్నప్పుడా, లేకపోతే ఆయన అంతకంటే ముందు నుంచే మీకు ఆయన కంటే అభిమానం?
ఆయన అంతకంటే ముందు నుంచే. ఎందుకంటే మంచి ధైర్యం నాయకుడు. ఒక మాట ప్రిపేర్ అయిన అనుకో, తన మాట నేను ప్రిపేర్ అయిన మాట ముందుగా ప్రిపేర్ అయిన అనుకో, తన మాట తననే విన్నాడు. ఆ నాయకుడికి ఇచ్చిన మాటకు
ఓకే.
అంత పకడ్బందీగా ఉంటాడు ఆయన.
మీ రాజకీయ ప్రస్థానం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? మీకు రాజకీయం పరిచయం అయింది ఎప్పుడు?
సరిగి కిష్టారెడ్డి నుంచి, కిష్టారెడ్డి నుంచి పరిచయం అయింది ఆయన. సరిగిలు కాంగ్రెస్.
అంటే మీరు ఇంతకుముందు ఏ పార్టీ? కాంగ్రెస్. BRSకి ఎట్లా మార్చా, ఎప్పుడు మారారు?
ఇప్పుడు తెలంగాణ వచ్చిన నుంచి ఇక ప్రభుత్వం అప్పుడు బై ఎలక్షన్ వచ్చేసింది.
అవును,
బై ఎలక్షన్ వచ్చిన నుంచి ఇక
చాలా మంది రాజకీయాల పార్టీలు మారారు అప్పుడు.
అప్పుడు ఎందుకంటే ఇక కిష్టారెడ్డి లేరు కదా, ఇక మా నాయకుడు అయితే లేడు. లేనప్పుడు ఇక మాకు తెలంగాణలో బాగా అనిపించింది. అప్పుడు తెలంగాణ వచ్చింది అదే టైంలో 2000 సమ్ తర్వాత 14 తర్వాత అప్పటి నుంచి బాగా అనిపించింది.
అవును.
టీఆర్ఎస్ అంటే మంచి అభిమానం. ఇక అది చేసే పనులకి కానీ ఇక అన్ని పథకాలు ఇక అంతా రైతులకు మేలు బాగా అనిపించింది.
కేసీఆర్ పథకాలు.
కేసీఆర్ ప్రభుత్వంలో బాగా అనిపించింది. అట్లాగే ఇక్కడ స్థానికంగా భూపాల్ రెడ్డి ఇట్లా మంచిగా ఉన్నాడు.
వెంకటాపూర్ మీ సొంత గ్రామంలో ఇప్పుడు అభిమానం కావచ్చు, పార్టీ అభిమానం ఏదైనా ఉండొచ్చు, కానీ ఊర్లో వచ్చేసరికల్లా అవకాశాలు ఏదైనా సర్పంచ్ కావచ్చు, లేకపోతే ఇంకా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇలాంటి అవకాశాలు ఎప్పుడైనా మీరు ఆశించిరా, లేకపోతే ప్రయత్నాలు ఏమైనా చేసిరా ఇప్పటిదాకా?
నేను ప్రయత్నాలు అంటే అంత గట్టిగా ఏం చేయలేను. నేను ప్రయత్నాలు మీరు అన్నారు ఒక good question, ZPTC, MPTC, MPP అని అన్నారు.
ఏ పదవి లేకున్నా ఎమ్మెల్యే గారు భూపాల్ రెడ్డి అన్ని పదవులు మల్గొండ అన్నట్ల మనం ఏం చెప్తే కాన్స్టిట్యున్సీలో ఏడ ఏది చెప్తే ఆ పని చేసి పెట్టిండు. నేను చెప్పిన కార్యకర్తలకు ఇట్లా ఉన్నది సార్, ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆడ ప్రతి కార్యకర్తకు పనిచేసిండు. సుమారుగా ఇప్పుడు మా కుర్మ సంఘంలో ఒక 30-40 సంఘాల భవన్ కట్టించింది సార్. ఇక్కడ లేదు సార్ మా కుర్మలకు లేదు మేము చెప్పిన తర్వాత, మేము చెప్తే అంతకుముందు ఇట్లా చేసిండు ఎమ్మెల్యే ఉన్న సంది మేము చెప్పిన నుంచి.
మీరు చెప్పిన తర్వాతనా?
అప్పుడు నేను ఫస్ట్ నా ఉపాధ్యక్షుడిగా ముందు ప్రధాన కార్యదర్శి కాన్స్టిట్యున్సీకి నేను కుర్మ సంఘం.
కుర్మ సంఘాన్ని.
ఆయన ఇది చేయాలి సార్, మనకు కుర్మోళ్ళందరూ మీకు ఉంటారు సార్ అంటే ప్రతి జాగాలో ఏది ఉన్నా కానీ చేసి పెట్టిండు. అంటే సంఘాలకు సంఘం భవన్లేము కానీ, బీరప్పల గుడికి దారి కానీ, బీరప్ప గుడికి మా కుర్మ సంఘంకి ఏదైతే అవసరం ఉన్నదో అవన్నీ చేసి పెట్టిండు భూపాల్ రెడ్డి.
ఇప్పుడు మీరు అన్నారు ఇంతకుముందు కుర్మ సంఘం భవనాలు కావాలి, మీకు అండగా ఉంటాం, మీ అది అంటే మీతోనే ఉంటామని చెప్పారు. అంటే కుర్మ సంఘాన్ని వాడుకొని BRS గా ఎదుగుదామని ఏమైనా ఆలోచనలు ఉన్నాయా? కుర్మ సంఘాన్ని దీనికి విలీనం చేస్తున్నారు?
కాదు, సంఘం అంటే ఒక ఇల్లు లాగానే, పార్టీకి మరి అటువంటిది ఏం లేదు.
మీరే అన్నారు కదా.
అంటే మా ఇల్లు కానీ నేను ఇప్పుడు ఓన్గా ప్రవీణ్ గారు, ఇప్పుడు నా ఓన్గా ఇది నా ఇల్లు, నా ఇల్లు కావాలని నేను ఏదైనా అడుగుతా.
అవును.
కుర్మ సంఘం అంటే నా ఇల్లు, మరి పార్టీ అందులో ఇతర ఇతర పార్టీలు ఉంటారు, అది వేరు.
ఓకే.
మర్ర దానికి దీనికి ఇక్కడ లింక్ లేదు.
సంఘం.
సంఘం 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 అంటే అది సంఘం వన్ సైడ్ ఆలోచిస్తుంది అనుకోవచ్చు, అది కాదు అట్లా. ఏ సంఘం అయినా సరే ఇప్పుడు నా అన్ని కుల సంఘాలు ఉంటాయి.
అవును.
కుల సంఘం అంటే మనం ఏదో అనుకుంటాం, కుల సంఘం వన్ సైడ్ చేస్తున్నారు అనుకుంటాం, అది తప్పు ప్రవీణ్ నా దృష్టిలో.
ఓకే. ఓకే.
ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ ఏదన్నా సంఘాలు ఉంటాయి. ఆ సంఘం మట్టుకు ఆ ఇంటి మట్టుకే ఆ సంఘంలో ఉన్న వాళ్ళకు మనము ఐక్యత, మనం ఇంటికి తండ్రికి 5 మంది అన్నదమ్ములు ఉంటాం. 5 మందికి పెద్ద కొడుకు అన్నట్టు చక్కగా చూసుకోవాలి. సంఘం నాయకుడు అనేది ఆ సంఘం మట్టుకే చూసుకున్నది మట్టుకే, దానికి పార్టీకి ఎవరికో చేసడం అనేది అది ఇట్లా కాదు ప్రవీణ్.
ఓకే. అవును.
అట్లా
మరి మీరు అదే చేస్తున్నారనే ఆలోచన మీకు ఎప్పుడైనా వచ్చిందా?
లేదు, నాకు ఆలోచన థాట్ ఇట్లా రాదు, అది రాదు అసలు ఉంచు నిన్న మైండ్లో థాట్.
రాదు. సరే, ఇప్పటికీ కార్యకర్తగానే ఉండిపోయి భూపాల్ రెడ్డి గారికి అట్లనే మిగిలిపోతారా, లేకపోతే ఏదైనా పదవులు ఆశించే ఆలోచనలు?
పదవి ఉన్నా లేకున్నా నాకు అవసరం లేదు ప్రవీణ్. భూపాల్ రెడ్డి ఎమ్మెల్యే ఉండాలి, కేసీఆర్ సీఎం ఉండాలి,
<laughs> వాళ్ళిద్దరు ఉంటే సరిపోతుంది.
సరిపోయా. ఏ పదవులు బిదువులు అన్నీ మన దగ్గరనేగా. అంటే మనం చెప్పిన నాయకుడు చేస్తాడు కదా,
ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉండాలి, ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు ఉండాలి, మరి వెంకటాపూర్లో మల్గొండ గారు సర్పంచ్ ఉండాలి, లేకపోతే ఎంపీటీసీ ఉండాలి, ఇవన్నీ అందుకు ఆలోచన.
భూపాల్ రెడ్డి ఉండాలి, అవసరం లేదు ఏ అవన్నీ మనం ఎందుకు అవన్నీ అవి బాధ్యతమైన పదవులు ఎందుకంటే ఎందుకు అనుభవిస్తారంటే ప్రవీణ్జీ, అది నాయకుడు చక్కగా లేనప్పుడు పదవులు లేక పొలిటికల్గా వస్తుందేమని ఆశించి చేస్తారు. అట్లా కాదు, చేసే లక్షణం ఉండాలి.
అవును.
కామన్ పీపుల్ ఇట్లా చేస్తాం ప్రవీణ్జీ.
హ్మ్.
కామన్ కామన్ మనిషి ఇట్లా మనం పని చేయగలుగుతాం.
అవును. హ్మ్.
కాన్స్టిట్యున్సీ నిండా చేసినాం ప్రవీణ్. ఏం పోస్ట్ ఉంది, అది ఏమున్నదని పెద్ద ఇది ఉన్నదా మనకు?
హ్మ్.
మనకు అంత చదువు గిట్ల లేదు ప్రవీణ్.
అవును.
మనకు చదువు అంటే లేదు, నిజం చెప్పాలంటే.
అవును.
చదువు లేదనేది బాధ అనిపిస్తుంది.
అవును.
నాలాగా ఇట్లా బాధపడద్దు, అందరు చదువుకోవాలని ఇట్లా ఉంటుంది ప్రవీణ్.
అవును.
నిన్ను సాధారణమైన వ్యవసాయంకి వచ్చినప్పుడు ప్రవీణ్, నేను ఫస్ట్ వ్యవసాయం చేసేటాను.
హ్మ్. అవును.
మాకు భూమి ఉన్నది ప్రవీణ్, పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయి. అట్లా పౌల్ట్రీ ఫామ్ అంటే ఇప్పుడు 14 సంవత్సరాలు అవుతుంది పౌల్ట్రీ ఫామ్ ఫీల్డ్ ఉంటే. అంతకుముందు భూమి ఉంటుంది, వ్యవసాయం అంత ఉంటుంది ప్రవీణ్, అరక కొట్టేటోని అట్లా.
హ్మ్. ఏదో భవిష్యత్తులో ఏదైనా ఆలోచించొచ్చు. ఏమన్నా.
సరే భూపాల్ రెడ్డి గారు
ఎందుకంటే మల్గొండ వారు కేవలం ఒక వెంకటాపూర్‌కే పరిచయం లేడు. నారాయణఖేడ్ మొత్తం పరిచయం. మల్గొండ అంటే కురుమ సంఘం నాయకులు, తర్వాత BRS నాయకుడు, భూపాల్ రెడ్డి గారు అంటే అభిమానం.
అది భూపాల్ రెడ్డి.
మరి ఈయన ఊర్లో ఏమైనా సర్పంచ్ ఉన్నాడా? లేకపోతే ఇంకేమైనా పదవి ఉందా అని చెప్పేసి అయితే ఆలోచిస్తారు.
అవును,
మీరేమో నాకు పదవి అవసరం లేదు, అక్కడ వాళ్ళిద్దరు ఉంటే చాలు, ఇక్కడ నేను ఉండి పని చేస్తాను.
అంటే నాకు మంది ఎలా చూస్తారంటే పదవి, నాకు పదవి దృష్టిలో చూడరు.
హ్మ్.
నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో పదవి ఈయనకు ఉన్నదా లేదన్న దృష్టి చూడరు. నాకు పదవితో పోల్చుకోరు నాకు ఎక్కడ ఇట్లా.
హ్మ్. అవును.
భూపాల్ రెడ్డి అభిమాని అనే పోలుస్తారు నాకు అంతవరకు ప్రవీణ్.
హ్మ్. జీవితాంతం ఇంతేనా?
సరే భూపాల్ రెడ్డి ఎట్లా అంటే అట్లా నేను రైట్.
<chuckles> సరే, వెంకటాపూర్ ఎట్లుంది? మీ
బాగుంటుంది ప్రవీణ్, బాగుంటుంది. మా ఊర్లో ఇంకొకటి ప్రవీణ్, నా దృష్టి కొందరు ఎవరు కొందరు ఉంటారేమో కానీ నా దృష్టిలో ఆ పార్టీ ఈ పార్టీ అని అయితే ఉండం. ఊరంటే మనం పుట్టిన ఊరు కాబట్టి ఊర్లల్లో ఎస్సీలు కానీ ముస్లింలు కానీ ఎస్టీలు కానీ వాళ్ళందరికీ ఇట్లా కాక బావ మామ చిన్నయ్య అని పిలుచుకొని ప్రేమగా మెదుగుతాం ప్రవీణ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పార్టీ ఈ పార్టీ ఏదన్నా చేసుకుని ఎలక్షన్ వచ్చినప్పుడు ఇక వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, ఇక అట్లాంటివి ఏం పెట్టుకోం ప్రవీణ్.
హ్మ్.
అంటే ఎందుకంటే మనము వ్యక్తిగత జీవితంలో పోతే మనకు అందరు కావాలి ప్రవీణ్.
అవును.
మనకంటే ఏంది ఏం చేసినామనంటే వ్యక్తిగత జీవితంలోకి నుంచి ఆలోచిస్తాం ప్రవీణ్, పదవులతో ఆలోచించాం.
సరే, ఈ 10 ఏళ్లలో BRS అధికారంలో ఉన్నప్పుడు నేను ఏం చెప్తే అది చేస్తుండే సారు, నాకు పదవి లేకున్నా సరే పనులు జరిగినాయి అని చెప్పారు.
అవును,
మీరు అధికారంలో అంటే BRS అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసుకున్నారు అభివృద్ధి? మీరు ఏమేమి అడిగారు, వాళ్ళు ఏం చేశారు? ఇప్పుడు అధికారంలో లేదు, ఎట్లుంది పరిస్థితి?
అధికారం లేకున్నా బేఫికర్ ఉంది ప్రవీణ్, రిలీఫ్ ఉండదు మాకు జర నిజం చెప్పాలంటే.
అధికారం ఉన్నప్పుడు ఏం చేసుకున్నారు డెవలప్మెంట్?
అధికారం ఉన్నామనంటే చూడు ప్రవీణ్జీ, ఎక్కడ కుర్మలకు ఆపద వచ్చినా లేదు BRS కార్యకర్తలకు ఆపద వచ్చినా అండ్ లాస్ట్ కాంగ్రెస్ వాళ్ళకి వచ్చినా నన్ను షేర్ చేసుకునేటోళ్ళు కాంగ్రెస్ కార్యకర్త. ఇక్కడే కాదు కాన్స్టిట్యూన్సీలు మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు ఇట్లా నాకు చెప్తే సార్ వాళ్ళకి ఇబ్బంది ఉంది సార్, వాళ్ళ ముచ్చట ఇట్లా సార్, ఆ ఊరు పరిస్థితి ఇట్లా సార్, ఏదైతే చిన్న చిన్న కళ్యాణ లక్ష్మి కానీ ఏదైనా ఊరు పోలీస్ స్టేషన్ పంచాయతీ కానీ ఏ పంచాయతీ ఇట్లున్నా సార్ అని ఎక్స్ప్లెయిన్ చేయగానే ఆయన చేసేవాడు అధికారంలో ఉన్నప్పుడు.
కాన్సెన్స్. అవును.
ఇంకా ఇట్లా ఇప్పుడు కంగ్టీలో కానీ, కుర్మ సంఘం భవనం, బోరంచలో కానీ, ఇంకా చాలా విలేజ్లు ఉన్నాయి. అక్కడ నిజాంపేట మండల్లో ఈ ఊరు కొత్తపల్లి కానీ, చాలా కల్లేరు మండలం, ఏ మండలం ఉన్నా కానీ ఇక్కడ కావాలి సార్ అంటే మనకు చేసేవాడు. సిర్గాపూర్ కానీ, ఇది మండలం మనకి ఇట్లా ఇది ఉన్నది సార్ మా వాళ్ళకి ఇట్లా అని చెప్తే ఆ రకంగా చేసేటోడు.
సరే, మొత్తం మీద అయితే
ఇక్కడ దొడ్డి కొమరయ్య విగ్రహం మెయిన్ సెంటర్ జాగల మాకు ఆయన ఇక్కడ లేకుండా ఆ రోజు సార్ మా సంఘం అంతా అడుగుతున్నారు సార్, మా సంఘంలో జాగలేదు సార్, ఇంతకుముందు గతంలో ఇక్కడ జాగా నారాయణగిరి మాకు ఏ నాయకులు ఇవ్వలేరు, చూపెట్టలేరు.
అవును.
భూపాల్ రెడ్డి రాగానే సార్ ఇట్లా కావాలి సార్ అని సింగిల్ ఫోన్తో అందరూ మా సంఘం నాయకులు అందరూ ఒక దగ్గర కూర్చొని చర్చ చేసుకొని సార్ సింగిల్ ఫోన్తో సార్ ఇట్లా కావాలి సార్ అంటే సరే మల్గొండ ఎవరికి ప్రాబ్లం కాకుండా చేసుకొని ఆడ జాగున్నది ఫ్యూచర్ బాగుంటుంది అని చెప్పి దొడ్డి కొమరయ్య కాడ విగ్రహంకు భారీ హైవే రోడ్డుకు మాకు జాగ ఇవ్వడం జరిగింది. దాంట్లో శాంక్షన్ గిట్లా చేసిండు ఆయన, భవనం కట్టడానికి పిల్లర్ స్టేజీలు ఉన్నది.
అవును.
అట్లా ఇంకా ఇట్లా దురదృష్టం ఇంకా ఇట్లా జాగా చూపెట్టిండు. దురదృష్టం మరి ఆయన
ఓడిపోవడం.
ఓడిపోవడం జరిగింది. లేదంటే ఇంకా అది ఇట్లా ఉండేటది.
అవును.
అట్లా పోయింది.
మల్గొండ గారు కార్యకర్తగానే మిగిలిపోతాడా చివరికి?
అది నా పదవులు వద్దని నేను అనట్లేను.
పదవులు అయితే వద్దంటున్నారు.
అంటే నేను
సరే, సరే మల్గొండ గారు ఒకసారి కావాలే ఫలానా సర్పంచ్, ఎంపీటీసీ, ఇంకా జెడ్పీటీసీ, ఇంకా పొజిషన్స్ అని ప్రజలు మిమ్మల్ని ఆశ్రయించినప్పుడు వద్దని అనుకుంటారా?
ఏ ఏ
వద్దు నాకు వాళ్ళిద్దరే ఉంటే చాలు, నేను ఇట్టనే ఉంటాను అంటారా?
లేదు ప్రవీణ్, ప్రజలు భూపాల్ రెడ్డి గారు ఏ పని చెప్తే ఆ పని బరాబర్ చేస్తారు. ఎంత కష్టం పని అయినా సరిపోయింది, బరాబర్ చేస్తా పని. నాకు ఎందుకంటే
ఎప్పుడైనా మీకు ఎవరైనా అన్నారా మీరు ఎందుకు పోటీ చేయొద్దు అని చెప్పేసి అన్నారా?
అంటుంటారు, అంటే కొన్ని కారణాల వల్ల ఉంటాయి కదా ప్రవీణ్. అవతల కార్యకర్తలకు ఇట్లా ఆలోచించి మనము అవతల కార్యకర్తలకు ఇట్లా ఇప్పుడు మనం ఆశిస్తాం మనకు అవతల జర డిసప్పాయింట్ అంటారు, వాళ్ళకి ఇట్లా సంతోషపెట్టడానికి మనం మా కార్యకర్తలు అవతల కార్యకర్తలు సాటిస్ఫై కావటానికి మన పెద్ద మనిషి మాట గిట్ల వినడం జరుగుతుంది ప్రవీణ్.
అవును.
సరే పెద్ద మనిషి ఏం చెప్తే మనం దానికి ఉన్నాం. ఇట్లా మల్గొండ అక్కడ నీకు పోస్ట్ కాదని అంటే సరే అవతల కార్యకర్త డిసప్పాయింట్ మల్గొండ నువ్వు ఆలోచిద్దాం, నువ్వు వెయిట్ చేయి మల్గొండ అని చెప్పింది. సరే సార్ కానీ మీ ఇష్టం అని ఆయన మాట నేను ఖచ్చితంగా ఇది చేస్తాను, చేసిన.
ఇప్పుడు BRS కార్యకర్తలకు దూరం పెడతాడు, చక్కగా చూడడు, వివక్ష అనేది కనిపిస్తుంది అని చెప్తుంది అంటారు.
లేదు ప్రవీణ్, లేదు ప్రవీణ్,
మీరేమో ఈ రకమైన అభిమానం మీకున్నది, అది వాస్తవమా అవాస్తవమా?
లేదు. BRS కార్యకర్తలకు ఆయన ఒక కులం చూడడు, ఒక మతం చూడడు, అందరూ నా నారాయణఖేడ్ ప్రజలు అనేది ఒకడు భావన చూస్తారు. ఆ రకంగా BRS నాయకులకు తప్పు పెట్టుకోవటానికి ఎవరు చేస్తారు ప్రవీణ్? అలాంటి మాటలు అనటానికి ఎట్లా నోరుస్తుంది వాళ్ళకు? ఎందుకు చేస్తాడు ఆయన? నేను ఆయన ఆయనది ఆయననే ఎంతో బాధపడతాడు, కానీ ఎవరికి వాళ్ళకి చెప్పుకోడే. BRS నాయకులకు అది ఎంత తాగొచ్చినా, ఎంత భూపాల్ రెడ్డి గారికి తిట్టినా, ఇంట్లో కూర్చొని పెట్టుకొని తిట్టినా నా కార్యకర్తననే చెప్పుకుంటాడు ఆయన.
సడన్గా ఎవరైనా పార్టీ మారాలి, మా పార్టీలోకి రండి అని చెప్పేసి అంటే ఎప్పుడైనా పార్టీ మారతారా మీరు?
ఎవరు?
ఇప్పుడు మీరు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇంకేదైనా పార్టీ పిలిస్తే.
జరిగినాయి,
జరిగింది.
అది జరగని పని అని చెప్పిన. ఎందుకంటే వేరే వాళ్ళు మారుతుండొచ్చు, నా చుట్టుపక్కల ఇంకెవరైనా మారుతుండొచ్చు ప్రవీణ్. ఎందుకంటే నేను అతి చిన్న వయసులో ప్రవీణ్, నా చిన్న వయసులో నేను భూపాల్ రెడ్డి, మా పటేల్ కాంతాని కాదు, నా పెద్ద ఇంట్లో ఇది కాదు ప్రవీణ్, మాది చిన్నది సాధారణమైన కుటుంబం. అటువంటిది నేను చెప్పిన చెప్తే ఇట్లా ఆయన నమ్మిండంటే ఆయన నేను మారాలనేది ఆలోచన అటువంటిది నాకు రాదు, రానియ్య ఇట్లా.
మొత్తం అయితే మీరు భూపాల్ రెడ్డి, BRS, కేసీఆర్ ఈ మూడింటి మధ్య ఉన్నారు తప్పితే ఫలానా డెవలప్ కావాలి, వెంకటాపురం అంటే మీ సొంత గ్రామం ఇట్లా అభివృద్ధి కావాలి, లేదంటే కాన్స్టిట్యున్సీ ఈ రకమైన అభివృద్ధి జరగాలి అనే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా మీకు? ఏం అవసరం నారాయణఖేడ్ ప్రాంతానికి అని మీరు అనుకుంటున్నారు?
ప్రవీణ్ జీ నారాయణఖేడ్లో ఒకటి ప్రవీణ్, ఒకటి ఏంటంటే నాయకులు నారాయణఖేడ్లో చాలా మోసం చేస్తున్నారు నాయకులు. నేను వాళ్ళ పేరు వీళ్ళ పేరు చెప్పదలుచుకోలేను, ఇక అది అర్థమవుతుంది జనాలకు, మీ మీ న్యూస్ ద్వారా మీ అర్థమవుతుంది.
ఓకే.
ఎందుకంటే నారాయణఖేడ్లో మోసం జరుగుతుంది ప్రవీణ్. పిచ్చ నాయకు ఇప్పుడున్న నాయకులు ప్రవీణ్ ఎంత కష్టపడ్డారు పాపం. మాకిట్లా అక్కడ ఆ పార్టీలో మిత్రులు ఉన్నారు, ఏ పార్టీ అని చెప్పగానే ఉన్న పార్టీలో అది మాకు మిత్రులు ఉన్నారు, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు నాయకు ప్రవీణ్, చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రవీణ్.
ఓకే ఓకే.
అటువంటి ఇబ్బంది కావద్దంటే భూపాల్ రెడ్డి ఉండాల్సిందే. అవతల వ్యక్తికైనా కానీ మేలు చేసేది భూపాల్ రెడ్డి
చిట్ట చివరి వరకు అయితే BRS తోనే ఉంటారు
ఖచ్చితంగా ప్రవీణ్, అది భూపాల్ రెడ్డి.
భూపాల్ రెడ్డి. రైట్. ఇది మల్గొండ గారు, అటు ముఖ్యమంత్రి కేసీఆర్, ఇటు ఎమ్మెల్యేగా భూపాల్ రెడ్డి, ఇక్కడ ఆయనకు నేను కార్యకర్తగా ఇట్లనే ఉంటా, పార్టీ మారను, ఆయనతోనే ఉంటాను. ఏ అవసరం అధికారంలో కొన్నిసార్లు అవకాశం ప్రజలు కావాలన్నప్పటికీ కూడా, నాకు అనిపించినప్పటికీ కూడా కార్యకర్తగానే ఉంటూ ఆయన దగ్గరికి పనులు పోయి చేసుకొని వస్తా తప్పితే పెద్దగా అవకాశాలు చూడను. అంటే పదవుల కోసం ఆశించను, అక్కడ ఏది చెప్తే నేను అదే పని చేస్తాను అని చెప్పి చెప్తున్నారు. మళ్ళీ ఎన్నికలు వచ్చిన తర్వాత మాట మారుస్తారా లేదా మళ్ళీ పోటీ అని చెప్పేసి వస్తారా అయితే వేచి చూద్దాం. కెమెరా పర్సన్ శ్రీనుతో ప్రవీణ్ కుమార్, నారాయణ.